So welcome to seventh class. So yesterday we learned uh, the basic knowledge of uh, quadrilaterals and about uh, family of quadrilaterals and uh, their properties. That means uh, uh, parallelogram and uh, trapezium, and a trapezium is also known as trapezoid, and what is the rectangle, square, rhombus and kite. Okay, we learned uh, the properties of all those uh, quadrilaterals. Those are known as family of quadrilaterals. And what is a quadrilateral? And uh, sum of the angles in the quadrilateral is three sixty degrees. So we learned all those things in uh, yesterday's class. Okay, today we are going to learn how to construct a quadrilateral. So to construct a quadrilateral, we have uh, some criteria here. So we would like we would draw quadrilaterals when the following measurements are given. The first one is when four sides and one angle are given, and four sides and diagonal is given, and uh, three sides and uh, diagonal, uh, two diagonals are given, and uh, two adjacent sides and three angles are given, and uh, three sides and including angles are given. So whatever the measurements, you observe that uh, all those measurements are five. So to construct a quadrilateral, we need five independent measurements to construct a quadrilateral. So Telugu medium ఒకసారి వినండి. నిన్న మనం చతుర్భుజాలకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా తెలుసుకున్నాం. అసలు చతుర్భుజం అంటే ఏంటి, చతుర్భుజంలో మూడు కోణాలు మొత్తం ఎంత ఉంటుంది, అదేవిధంగా చతుర్భుజాలు ఎన్ని రకాలు, వాటి ఫ్యామిలీ గురించి, వాటి కుటుంబం గురించి తెలుసుకున్నాం. ట్రెపీజియం అంటే సమలంబ చతుర్భుజం అని తెలుసుకున్నాం. సమలంబ చతుర్భుజం అంటే ఒక జత ఎదురు భుజాలు సమాంతరంగా ఉంటాయని తెలుసుకున్నాం. తర్వాత సమాంతర చతుర్భుజం, రెండు జతల ఎదురు భుజాలు సమాంతరంగా ఉంటే దాన్ని సమాంతర చతుర్భుజం అని నేర్చుకున్నాం. తర్వాత దీర్ఘ చతురస్రం గురించి తెలుసుకున్నాం. తర్వాత చతురస్రం గురించి తెలుసుకున్నాం. రాంబస్, అదేవిధంగా గాలిపటం గురించి కూడా నేర్చుకుని వాటి ప్రాపర్టీస్ అన్ని కూడా మనం నేర్చుకున్నాం. సో మరి ఈ రోజు ఏం చేద్దామంటే కన్స్ట్రక్టింగ్ ఏ క్వాడ్రిలేటరల్, చతుర్భుజాన్ని నిర్మించడం. మరి చతుర్భుజాన్ని నిర్మించడానికి ఎన్ని స్వతంత్ర కొలతలు కావాలంటే మనకి ఐదు స్వతంత్ర కొలతలు కావాలి, ఇండిపెండెంట్ మెజర్మెంట్స్ రిక్వైర్డ్. సో ఈ కొలతలు అనేవి ఎలా ఉంటాయంటే చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే నాలుగు భుజాలు ఒక కోణం ఇచ్చినప్పుడు, నాలుగు భుజాలు ఒక కర్ణం ఇచ్చినప్పుడు, మూడు భుజాలు రెండు కర్ణాలు ఇచ్చినప్పుడు, అదేవిధంగా రెండు పక్కపక్క భుజాలు ఇచ్చి మూడు కోణాలు ఇచ్చినప్పుడు, అదేవిధంగా మూడు కోణాలు, మూడు భుజాలు రెండు కోణాలు ఇచ్చినప్పుడు, సో ఈ విధంగా మనకి చతుర్భుజాలు చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం నిర్మాణం చేయాలంటే మనం ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే ఒక చిత్తుపటాన్ని వేసుకోవాలి. First and foremost thing we have to do is first we have to draw a rough diagram. First మనం చిత్తుపటం వేసుకోవాలి. చిత్తుపటం వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఎనాలిసిస్ చేయాలి, విశ్లేషణ చేయాలి. సో ఇలా ఏం చేస్తే ఈ కన్స్ట్రక్షన్ మనకు కరెక్ట్గా వస్తుందని ఒక విశ్లేషణ చేయాలి. ఒక్కోసారి మనం ఒక ఏంటంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మనం చిన్న చిన్న క్యాల్కులేషన్స్ కూడా చేస్తేనే మనం కన్స్ట్రక్షన్ చేయగలుగుతాం అన్నమాట. క్యాల్కులేషన్స్ కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. సో చేసుకున్న తర్వాత అప్పుడు మనం చతుర్భుజాన్ని నిర్మిస్తాం అన్నమాట. మనకి అందరికీ తెలుసు చతుర్భుజాన్ని కానీ ఏదైనా నిర్మాణ క్రమం చేయాలని మనకి ఏం కావాలి ఏం కావాలి ప్రొట్రాక్టర్ కావాలి, స్కేల్ కావాలి, కాంపాస్ కావాలి, ఓకే, సో పెన్సిల్, ఇవన్నీ యూజ్ చేసుకొని మనం ఆ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఈరోజు ఈ క్లాసులో మీకు ఒక కన్స్ట్రక్షన్ చేసి చూపిస్తాను. సో ఇలా ప్రతిరోజు కూడా కన్స్ట్రక్షన్ మనం చేద్దాం. సో స్టూడెంట్స్కి మ్యాథ్స్ క్యాల్కులేషన్తో పాటు స్కిల్ అనేది చాలా అవసరం అన్నమాట. సో ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అంటే స్కిల్కి సంబంధించినది. సో స్టూడెంట్స్ కొంతమంది ఆ మ్యాథ్స్ క్యాల్కులేషన్స్ అవి చేయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. దీనివల్ల మ్యాథ్స్ అంటే వాళ్ళకి భయం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ కన్స్ట్రక్షన్ చేస్తుంటారో మీ అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది అన్నమాట, సరదాగా ఉంటుంది. ఓకే, మరి స్టార్ట్ చేద్దాం మనం constructions. Okay, let us start.
Construction when the length of four sides and uh, one angle are given. So example, ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం. Construct a quadrilateral P Q R S in which P Q is equal to four point five centimeters, Q R is equal to five point two centimeters and R S is equal to five point five centimeters and P S is equal to four centimeters and the angle P Q R is equal to one twenty degrees. Okay, so ఈ కన్స్ట్రక్షన్ చేసే ముందు మనం ఒక రఫ్ డయాగ్రామ్ డ్రా చేసుకోవాలి. ఓకే, సో ఇది వచ్చి రఫ్ డయాగ్రామ్. సో ఇక్కడ పీక్యూ, పీక్యూ ఇది పీక్యూఆర్ఎస్. సో ఈ విధంగా రఫ్ డయాగ్రామ్ డ్రా చేసుకోవాలి. ఇది వన్ ట్వంటీ డిగ్రీస్ యాంగిల్. ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం మనం. సో ఫస్ట్ స్కేల్ తీసుకొని P Q is equal to four point five centimeters line segment draw చేయాలి, రేఖాఖండాన్ని గీయాలి. P Q is equal to four point five centimeters. So రేఖాఖండానికి ఇచ్చిన తర్వాత ఈ రేఖాఖండానికి పీక్యూ అని పేరు పెట్టాలి.
చిత్తుపటం, రఫ్ డయాగ్రామ్. తర్వాత వృత్తలేఖను తీసుకొని angle P Q R is equal నూట ఇరవై డిగ్రీలు కాబట్టి వన్ ట్వంటీ డిగ్రీస్ ఉండే విధంగా ఒక కిరణాన్ని గీసుకోవాలి, ఒక రేన్ డ్రా చేయాలి. సో కరెక్ట్గా నూట ఇరవై డిగ్రీలు దరి తీసుకున్నాం మనం అక్కడ. సో ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకున్నాం. సో ఇప్పుడు మనం ఈ క్యూని ఆ పాయింట్ కలుపుకోవాలి. సో ఇక్కడ మనకు ఒక కిరణం అనేది రావటం జరిగింది. ఇది ఈ కిరణాన్ని క్యూఎక్స్ అనుకుందాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే so Q R is equal five point two centimetres కాబట్టి సో క్యూ నుండి క్యూఎక్స్ కిరణంపై క్యూఎక్స్ రేపై ఒక ఆర్క్ని డ్రా చేయాలి. సో దీనికోసం మనం ఏం చేయాలంటే వృత్తలేఖిని కాంపస్ని యూజ్ చేయాలి. సో ఇప్పుడు మనం కాంపస్ తీసుకొని కాంపస్ యొక్క radius five point two centimetres తీసుకొని క్యూఎక్స్ కిరణంపై క్యూఎక్స్ రే క్యూఎక్స్ పై ఒక ఆర్క్ని డ్రా చేయాలి, ఒక చాపాన్ని గీయాలి. సో ఇప్పుడు నేను కాంపస్ తీసుకున్నాను, వృత్తలేఖని తీసుకున్నాను. సో వృత్తలేఖంతో ఫైవ్ పాయింట్ టూ సెంటీమీటర్స్ తీసుకుంటున్నాను ఇప్పుడు నేను. So five point two centimetres తీసుకొని క్యూ కేంద్రంగా క్యూఎక్స్ కిరణంపై on the ray Q X we have to draw an arc. So five point two centimetres తీసుకున్నాను. తీసుకున్న తర్వాత క్యూ కేంద్రంగా అక్కడ పెట్టి వృత్తలేఖని క్యూఎక్స్ కిరణంపై మనం ఏం చేయాలంటే ఒక చాపాన్ని గీయాలి. సో ఈ విధంగా ఒక చాపాన్ని గీయాలి. ఇప్పుడు ఈ క్యూఎక్స్ కిరణంపై గీసిన చాపము ఖండన బిందువును మనం ఆర్గా గుర్తించాలి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆర్ కేంద్రంగా తీసుకొని ఆర్ కేంద్రంగా తీసుకొని R S is equal five point five five point five centimetres కాబట్టి ఆర్ఎస్ అంటే ఇక్కడ ఉంది కాబట్టి సో మళ్ళీ ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ తీసుకోవాలి రేడియస్. కాంపస్ తీసుకోవాలి, వృత్తలేఖను తీసుకొని five point five centimetres radius తీసుకోవాలి. తీసుకొని ఆర్ దగ్గర పెట్టాలి వృత్తలేఖని యొక్క పాయింట్ని. సో are దగ్గర పెట్టి మనం ఒక చాపాన్ని ఒక ఆర్కని డ్రా చేయాలి.
సో are దగ్గర పెట్టి పాయింట్ మనం ఒక చాపాన్ని వేయాలి. సో ఈ విధంగా ఇలా ఒక ఆర్క్ డ్రా చేసిన తర్వాత ఈసారి మరలా ఏం చేయాలంటే ఇక్కడ P S is equal to four centimetres ఇవ్వడం జరిగింది కాబట్టి ఈసారి పిఎస్ ఫోర్ సెంటీమీటర్స్ రేడియస్ తీసుకోవాలి. స్కేల్ తోటి పిఎస్ ఫోర్ సెంటీమీటర్స్ తీసుకోవాలి. సో పిఎస్ ఫోర్ సెంటీమీటర్స్ తీసుకుంటున్నాను నేను. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే పి కేంద్రంగా ఇంతకుముందు గీచిన చాపాన్ని ఖండించే విధంగా మరో చాపాన్ని గీయాలి. చాపం ఖండించకపోతే ఇంతకు ముందు గీచిన చాపాన్ని పొడిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, చాపాలు ఖండించుకోలేదు. ఖండించుకోలేదు కాబట్టి ఏం చేయాలంటే మరలా ఆర్ మీద పెట్టి సేమ్ మరలా అదే వ్యాసార్థంతో చాపం ఖండించుకునే విధంగా మరొక చాపాన్ని వేయాలి. సో మరలా చాపాలు ఖండించుకోలేదు కాబట్టి ఆర్ఎస్ యొక్క విలువ ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ కాబట్టి మళ్ళీ ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ తీసుకొని ఆర్ కేంద్రంగా పెట్టి మరలా ఒక చాపాన్ని ఖండించే విధంగా వేసుకోవాలి. సో యాక్చువల్గా చేపలు అక్కడ ఖండించుకుంటే ఒక్కోసారి ఖండించుకోమాట. ఖండించుకోకపోతే మనం చేయవలసిన పని ఏంటంటే మరలా ఒకసారి చాపాన్ని గీసుకోవాలి. ఓకే, చూడండి మళ్ళీ ఆర్ అనే పాయింట్ దగ్గర పెట్టడం జరిగింది. సో ఇప్పుడు మరలా చాపాన్ని వేస్తున్నాను నేను. ఇంతకుముందు గీచిన చాపం మీ రెండు కూడా ఖండించుకుంటాయి. ఇప్పుడు చూడండి ఖండించుకున్నాయి. ఆ ఖండన బిందువును ఇక్కడ ఎస్గా గుర్తించాను. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవన్నింటిని జాయిన్ చేయాలి. ఎస్ని ఆర్ని జాయిన్ చేయాలి, పిని ఎస్ని జాయిన్ చేయాలి. సో ఈ విధంగా జాయిన్ చేస్తే మనకు కావలసిన పీక్యూఆర్ఎస్ క్వాడ్రిలేటర్ అనేది ఫామ్ అయింది. సో పీక్యూఆర్ఎస్ అనే చతుర్భుజాన్ని ఈ విధంగా నిర్మించాలి. సో దీనికి నిర్మాణ క్రమం రాసుకోవాలి. నిర్మాణ క్రమం అంటే ఏంటంటే స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్. సో మీరు పాయింట్ వన్ దగ్గర స్టార్ట్ చేసి మీరు ఏం చేశారో దాన్ని రాయాలి యాజ్ it ఈస్గా. సో ఫర్ ఎగ్జాంపుల్ దీని స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ మీ అందరికీ నేను ఒకసారి రాసి చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఏం చేసాం, డ్రా P Q is equal to four point five centimeters. Draw P Q is equal to four point five centimeters line segment, line segment. Okay, so next ఏం చేస్తాం? Second point, draw draw ray draw ray Q X such that angle P Q R is equal to one twenty degrees. Angle P Q R is equal to one twenty degrees. So ఇక్కడ తెలుగు మీడియం చూడండి, మనం ఏం చేయాలి, పీక్యూ is equal నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్ రేఖాఖండమును గీచితిని. అదేవిధంగా angle P Q R is equal to నూట ఇరవై డిగ్రీలు ఉండేటట్లు క్యూఎక్స్ అనే ఒక కిరణమును గీచితిని. సో థర్డ్ స్టెప్ ఏంటంటే from R from R draw an arc draw an arc with draw an arc with R S is equal to R S is equal to five point five centimeters. So next fourth one, so ఇక్కడ from R and రాయాలి. From R draw an arc with R S is equal to five point five centimeters. Next from P from P draw another arc draw another arc draw another arc with P S is equal to with P S is equal to four centimeters. Okay, next fifth point ఇక్కడ రాస్తున్నాను. The point of intersection of arcs, point of intersection of arcs, point of intersection of arcs B S.
Sixth one, join join S comma R and P comma S, P comma S. Seventh one, P Q R S, P Q R S is the required quadrilateral, is the required quadrilateral, required quadrilateral. Is the required quadrilateral. So ఈ విధంగా స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ రాసుకోవాలి. ఒకసారి తెలుగు మీడియం చూడండి. P Q is equal to four point five centimetres రేఖాఖండం గీచుతిని. తర్వాత second point, angle P Q R is equal to నూట ఇరవై డిగ్రీ ఉండేటట్లు are QX అనే ఒక కిరణమును గీచుతిని. తర్వాత మూడో పాయింట్, are కేంద్రముగా R S is equal to five point five centimetre ఉండేటట్లు ఒక చాపమును గీచుతిని. అదేవిధంగా పి కేంద్రంగా పిఎస్ is equal to నాలుగు సెంటీమీటర్ ఉండే విధంగా మరొక చాపమును గీచుతిని. ఈ రెండు చాపముల ఖండన బిందువుని ఎస్గా గుర్తించితిని. ఎస్ కామా are మరియు పి కామా ఎస్లను కలిపి తిని పిక్యూఆర్ఎస్ అనేది కావలసిన చతుర్భుజం ఏర్పడినది. సో ఈ స్టెప్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది మనం ఓన్గా రాయాలి, ఏం బై హార్ట్ ఏం చేయక్కర్లేదు. మీ యొక్క సెంటెన్స్ ఎలా ఫామ్ అయితే అలా రాయండి, ఇబ్బంది ఏమీ లేదు. కంపల్సరీగా ఏమీ బై హార్ట్ చేసి రాయవలసిన అవసరం లేదు. సో ఈ విధంగా మనకి ఫస్ట్ కైండ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఏంటంటే ఫోర్ సైడ్స్ అండ్ ఒక యాంగిల్ ఇచ్చినప్పుడు ఒక క్వాడ్రిలేటర్ని ఈ విధంగా మనం కన్స్ట్రక్షన్ చేయాలి. Okay, thank you.